నమస్తే, welcome to Om voice of Madhavilatha. నిండా మునిగిపోయి ఎటు వెళ్లాలో తెలియక నా మతం మానవత్వం అని సినిమా డైలాగులు కొట్టారు మన Jagan reddy. అసలు మానవత్వం అనే పదానికి స్పెల్లింగ్ తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగనేనని 5 ఏళ్ల పాటు చేసిన పరిపాలనే సాక్ష్యం. చివరికి సొంత కుటుంబ సభ్యులను కూడా వదలలేదు. బాబాయిని హత్య చేస్తే న్యాయం చేయాల్సిన పొజిషన్లో ఉండి ఆయన హంతకుల్ని వెనకేసుకురావటం, బాబాయి కుమార్తె చెల్లినే హత్య చేయించారని తప్పుడు ప్రచారాలు కూడా చేయడం, అలాగే జగన్కు తెలిసినటువంటి మానవత్వం అన్నమాట. సొంత చెల్లికి ఆస్తులు పంచివ్వాల్సి వస్తుందని ఆమెను సైతం దూరం పెట్టి ఆమె పైన కూడా తప్పుడు ప్రచారాలు చేయటం జగన్ యొక్క మానవత్వం. సొంత తల్లిపై సోషల్ మీడియాలో ఘోరంగా మాట్లాడించడం ఆయనకు తెలిసిన మానవత్వం. కుటుంబ సభ్యులతోనే ఇలా ఉంటే ఇక ఇతరులపై ఎలాంటి మానవత్వం చూపుతారో చెప్పాల్సిన పనే లేదు. అయినా తన మానసిక ఆనందం కోసం ఇతరులను హింసించేలాగా అందరినీ ప్రోత్సహించడం జగన్ మానవత్వపు మతంలోని మొదటి లక్ష్యం అన్నమాట. వేరే వాళ్ళు ఏడుస్తూ ఉంటే తాను వికటాట్టహాసం చేయటం Jagan reddy మానవత్వంలోని అసలు కోణం. 5 ఏళ్ల కాలంలో తప్పుడు కేసులు పెట్టి చట్టాలను ఉల్లంఘించి ఆయన ఎంతమందిని హింసించారు, ఎంతమందిని చంపించారో లెక్కే లేదు. కడప జిల్లాలో సుబ్బయ్య అనే వ్యక్తిని అప్పటి వరకు వైసీపీలో పనిచేసినా సరే ఎమ్మెల్యేకు వ్యతిరేకమయ్యాడని చెప్పేసి పట్టపగలు పిలిచి అందరి ముందు చంపేశారు. కరోనా సమయంలో మాస్కులు లేవని ప్రశ్నించినందుకు ఓ దళిత డాక్టర్ను పిచ్చోని చేసి చంపించేశారు. ఇలాంటివి ఇంకా బయటికి రానివి ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నీ ఏ మానవత్వపు మతం పాటించే వ్యక్తి కనుసన్నల్లో జరిగాయో ఏమో. ఇలా రాజకీయంగా మానవత్వ కోణంలో ఎన్నో వరగబెట్టిన జగన్ హిందుత్వం పైన అదే మానవత్వ మతంతో ఆలోచించారన్నమాట. tirumala తిరుపతి పర్యటన రద్దుకు కారణాలు చెప్పకుండా హైందవ సంఘాల ప్రతినిధులను ఓ రకంగా హిందూ మతంపై ఆయన కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. అసలు హిందూ మతం అంటే ఏమిటి, గుడికి వెళ్తాను అంటే తన మతం అడుగుతారా అంటూ ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మానవత్వం తన మతమని declaration లో రాసుకోమని చెప్పుకొచ్చారు. జగన్ tirumala పర్యటన రద్దుకు అసలు కారణాలు వేరే ఉన్నాయని జనసేన నేత కిరణ్ రాయల్ చెప్పినట్టు జగన్ declaration ఇవ్వకపోతే TTD ఆలయ దర్శనానికి అంగీకరించదు, ఒకవేళ declaration ఇస్తే భారత్ ఒప్పుకోదు, ఈ రెండింటి మధ్య నలిగిపోవడం కంటే రద్దు చేసుకోవడమే ఉత్తమం అని చెప్పేసి జగన్ భావించి ఉండవచ్చు. ఇవి కాకుండా తనకు శ్రీవారిపై నమ్మకముందని declaration ఇచ్చి పూజిస్తే క్రైస్తవుల ఓట్లు తనకు దూరమైతాయని జగన్ ఆందోళన చెంది కూడా ఉండవచ్చు. కేవలం క్రైస్తవుల ఓట్ల కోసమే జగన్ ఇదంతా చేస్తున్నాడా అంటే అవుననే క్రిస్టల్ క్లియర్ గా అర్థమైపోతుంది. ఇందుకు కారణం జగన్ ఆయన తండ్రి ys rajashekar reddy హయాంలో ఏపీలో జరిగినటువంటి మత మార్పిడిలే దీనికి కారణం. హిందువులుగా చలామణి అవుతూ క్రైస్తవ మతాన్ని స్వీకరించిన వారి సంఖ్యకు లెక్కే లేదు. క్రైస్తవ మత బోధకులకి, మత మార్పిడి చేసే ముఠాలకి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం చెప్పారు జగన్. వైఎస్ఆర్ ప్రభుత్వం తీరు బ్రిటిష్ ప్రభుత్వాలని తలపించేశాయి. చర్చిలకు భూములు కానుకలిచ్చారు. యేసుక్రీస్తు జన్మించాడని చెప్పుకుంటున్న ఇజ్రాయెల్లోని జెరూసలేంని సందర్శించే క్రైస్తవుల కోసం నాడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తరపున ఆర్థిక సహాయం కూడా అందించేవాళ్ళు. దాన్ని జగన్ హయాంలో రెట్టింపు కూడా చేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే హిందువులకు మాత్రం ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సహాయ సహకారాలు అందించలేదు. ఇక ys rajashekar reddy హయాంలో పెరిగినటువంటి చర్చిలపై బిఆర్ హరన్ ఓ కథనం అయితే రాసుకొచ్చాడు. మిషనరీల ద్వారా ఆలయ భూముల్ని ఆక్రమించడం, హిందూ దేవాలయాల ఆస్తుల్ని విక్రయించడం, చర్చిల నిర్మాణానికి రాష్ట్ర నిధులు, చర్చిల పెంపకం, tirumala తిరుపతి వంటి హిందూ తీర్థయాత్ర కేంద్రాలలో దూకుడుగా మత మార్పిడులు చేశారన్నారు. మిషనరీల ప్రభావంతో tirumala తిరుపతి దేవస్థానం వ్యవహారాలను వైఎస్ఆర్ దుర్వినియోగం చేశారని ఆయన ఆరోపించారు. TTD commodities contract JRG wealth management అనే క్రిస్టియన్ కంపెనీకి చెందింది. జస్టిస్ భిక్షపతి నేతృత్వంలోని నిజ నిర్ధారణ కమిటీ మిషనరీ దురాక్రమణకు సంబంధించి హిందువుల ఆందోళనను ధృవీకరించింది కూడా. క్రైస్తవ మిషనరీల మీటింగులకు ప్రభుత్వాన్ని వినియోగించడంలోనూ వైఎస్ కుటుంబం అన్ని సహకారాలు అందించిందనమాట. anil kumar ఒకసారి మహాసభ నిర్వహించినప్పుడు వైఎస్ఆర్ దానిని విజయవంతం చేయటానికి మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని మోహరించేలాగా చేశారు. తన అల్లుడిని ప్రమోట్ చేయటానికి అధికారిక యంత్రాన్ని ఉపయోగించడం పైన మీడియా ప్రశ్నలు సంధిస్తే అందులో తప్పేముంది అంటూ చాలా కేర్లెస్ గా సమాధానం చెప్పి వెళ్ళిపోయేవారట. క్రైస్తవాన్ని వ్యాప్తి చేసేందుకు తండ్రి కొడుకులు ఎన్ని అరాచకాలు చేయాలో అన్నీ చేసేవాళ్ళు. హిందువుల మనోభావాలు ఏనాడు కూడా జగన్ గాని ఆయన కుటుంబం గాని అస్సలు పట్టించుకోలేదు అని చెప్పేందుకు వాళ్ళ నాన్న ఆయన పరిపాలన చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. ఏపీలో వైసీపీ చూపిన మత వివక్ష ఏ ప్రభుత్వ హయాంలోనూ జరగలేదన్నది అన్ని వర్గాలు ఆరోపిస్తున్నాయి. క్రైస్తవుల vote bank కోసం ప్రభుత్వం క్రైస్తవ సంస్థలకు మద్దతిస్తూ మత వేర్పాటువాదానికి ప్రోత్సాహం ఇచ్చింది. పాస్టర్లకు నెలవారీ జీతాలు, చర్చిల నిర్మాణానికి నిధులుస్తోంది. హిందూ దేవాలయాలపై దాడులు చేయడం, విగ్రహాలు, రథాలు ధ్వంసం చేసినా పిచ్చివాళ్లు చేసిన పనిగా చిత్రీకరించి పట్టించుకోలేదు. మత మార్పిడులు తీవ్రంగా జరుగుతున్నా సరే ప్రోత్సాహం తప్ప అడ్డుకున్న దాఖలాలు లేకపోగా అడ్డుకున్న హిందువులపై కేసులు కూడా పెడుతున్నారు. పెద్దారవీడు కమ్యూనిటీ ఆసుపత్రి స్థలాన్ని కబ్జా చేసి చర్చి నిర్మించే ప్రయత్నాన్ని అడ్డుకున్న స్థానిక హిందూ చెంచులపై క్రైస్తవులుగా మారిన చెంచులు దాడి చేసి మహిళలు, చిన్నారులు అనే తేడా కూడా లేకుండా తలలు పగలగొడితే నాటి మంత్రి ఆదేశంతో కేసు సైతం నమోదు కాలేదు. హిందుత్వాన్ని రాజకీయాల కోసం వాడుకుంటున్నారన్న జగన్ తన గతాన్ని గుర్తు చేసుకుంటే చాలా బాగుంటుంది. tirumala ను, హిందూ మతాన్ని రాజకీయంగా వాడుకున్నది జగన్మోహన్ రెడ్డి అనేది జగమెరిగిన సత్యం. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ మత విశ్వాసాలను బలంగా నమ్మే వ్యక్తి. అలాగే ఆయన హిందూ దేవాలయాలకు వెళ్లడం చాలా అరుదు. 2009లో జగన్ ఒకసారి tirumala కి వెళ్లారు. 2009 ఎన్నికలకు ముందు Christianity నుంచి హిందూగా మత మార్పిడి చేసుకుంటున్నట్లుగా త్రివేణి సంగమంలో శారదాపీఠం స్వరూపానంద సరస్వతి జగన్మోహన్ రెడ్డిని 3 సార్లు నీటిలో ముంచారు. ఇదంతా కూడా 2019 ఎన్నికల ముందు జరిగిన తంతు. ఈ వ్యవహారం అంతా రాజకీయ అవసరాల కోసం జరిగిందనేది అందరికీ తెలిసినటువంటి బహిరంగ రహస్యమే. హిందువుల ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రవర్తించారనేది రాజకీయాలపై కొంచెం అవగాహన ఉన్న వారిని ఎవరిని అడిగినా కూడా చెప్పేస్తారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో Jagan reddy హిందువుల విశ్వాసాలకు విలువనిచ్చారా అంటే అది కూడా లేదు. ఎవరైనా దేవుడికి వస్త్రాలు సమర్పించే సమయంలో సతీ సమేతంగా వెళ్తారు. ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి హోదాలో అలా పట్టు వస్త్రాలు సమర్పించడము మనకు తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం. కానీ దేవాలయాలకు వెళ్లిన సమయంలో జగన్ వెంట ఆయన సతీమణి భారతి మనకు ఏనాడు కనిపించలేదు. పైగా తాడేపల్లి ప్యాలెస్లో tirumala తిరుపతి తరహా సెట్టు వేసి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తద్వారా మేము tirumala కు రాము, tirumala వెంకటేశ్వర స్వామిని మా ప్యాలెస్కు తీసుకొచ్చామన్నట్లుగా జగన్ ప్రవర్తించాడు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డికి హిందూ మతంపై ఎలాంటి గౌరవం కూడా లేదు. కేవలం రాజకీయాల కోసమే దానిని వాడుకుంటున్నారు అనడానికి ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు. జగన్ అప్పుడెప్పుడో tirumala కి వెళ్ళిన సమయంలో అర్చకులు ఆయనకు ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. ఆ సమయంలో నెత్తిన అక్షింతలు కూడా వేశారు. అయితే జగన్ వాటిని వెంటనే తలపై నుంచి తొలగించేసేవాళ్ళు. హిందుత్వంపై గౌరవం ఉన్న ఎవ్వరు కూడా అర్చకులు దీవిస్తూ నెత్తిన అక్షింతలు వేస్తే తొలగించరు. పైగా వాటంతట అవి పడిపోయే వరకు తల్లో అలానే ఉంచుకుంటారు. కానీ జగన్ పలు సందర్భాల్లో అర్చకులు దీవిస్తూ తన నెత్తినేసిన అక్షింతల్ని వెంటనే తీసేసేవాడు. హిందువులు పరమ పవిత్రంగా జరుపుకునే పండుగల్లో మనకు మహాశివరాత్రి ఒకటి. ఆ పర్వదినాన మనం ఆలయాల్ని సందర్శించి శివలింగాలకు ఆవు పాలతో అభిషేకం చేస్తూ కూడా ఉంటాము. కానీ మన ముఖ్యమంత్రి జగన్ అభిషేకాన్ని సైతం అవమానించాడు. 2023 మహాశివరాత్రి సందర్భంగా ఓ పోస్టు కూడా చేశాడు జగన్. హిందువులు తమ పిల్లలకు ఆహారం లేకపోయినా సరే పాలు మాత్రం శివలింగానికి అభిషేకం చేస్తున్నారని, తాను మాత్రం తిండి లేక అల్లాడిపోతున్నటువంటి హిందూ బాలల నోట్లో పాలు పోస్తున్నట్లుగా ఫోజులు పెట్టేలాగా గ్రాఫిక్స్ కూడా చిత్రీకరించుకున్నాడు. మన కర్మ, మన దౌర్భాగ్యం. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళకి డబ్బులు వస్తాయని, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి రోగాలు బాగవుతాయని పాస్టర్లు ఆసుపత్రుల దగ్గర చెబుతూ మతాలు మార్చేస్తున్నారు. జగన్ కూడా తనను తాను అలాగే ఊహించుకుంటున్నాడు అనుకుంటా. తిండి లేక పడిపోతున్న హిందువులకు తానే ఆహారం అందిస్తున్నట్లు చిత్రీకరించుకుని నేనే దేవుడు అనుకుంటున్నాడు. పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందనే సామెతలాగా వైసీపీని సమర్థించే వాళ్ళు క్రిస్టియన్లు, ముస్లింలు అభిషేకాలను కూడా తప్పుపట్టేశారనమాట. అదే జగన్కు కావాలని హిందూ మత ఆచారాలను దెబ్బతీయడమే ఆయన లక్ష్యమని చెప్పేసేసి ఎన్నో హిందూ ధార్మిక సంస్థలు కూడా ఆరోపించాయి. జగన్ పరిపాలన రాష్ట్రంలో హిందూ దేవాలయాలపై కని విని ఎరుగనన్ని దాడులైతే జరిగాయి. శ్రీరాముడి విగ్రహం తల నరికేశారు, లక్ష్మీ నరసింహస్వామి వారి రథాన్ని తగలబెట్టేశారు, దుర్గమ్మ వెండి రథంలో సింహాలను మాయం చేసేశారు, ప్రసన్న వెంకటేశ్వర స్వామి రథానికి నిప్పంటిచ్చేశారు, సీతమ్మ తల్లి విగ్రహ విధ్వంసానికి తెగబడ్డారు, గోవిందరాజుల స్వామి వారి ఆలయంలో దోపిడీకి ప్రయత్నించారు, పదుల సంఖ్యలో ఆలయాన్ని తవ్వేశారు, వందల సంఖ్యలో దేవతా ప్రతిమల్ని ధ్వంసం చేశారు, హుండీలు కొల్లగొట్టారు, ఆభరణాలు దోచుకెళ్లారు. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే మన ఎన్నో దేవాలయాలపైన దుశ్చర్యలకు అంతే లేకుండా పోయింది. నాడు హిందుత్వం పైన జరిగినటువంటి దాడిని మానవత్వ మతాన్ని పాటించే జగన్ ఏనాడు పట్టించుకోలేదు. ఆయన దృష్టిలో హిందుత్వాన్ని నాశనం చేయడమే మానవత్వ మతం ముఖ్య లక్షణమేమో. మరి మీరేమంటారో ఒకసారి కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక చిన్న లైక్ నాకు మరింత మోటివేషన్ ఇస్తుంది. ఇంకా బోల్డన్ని వీడియోలు చేయడానికి నాకు చాలా చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో మళ్ళీ మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్తే. జై భారత్, జై హింద్.